ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో విస్తృతంగా చర్చ జరుగుతున్నటువంటి అంశం, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండగా ఏకకాలంలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలను తెచ్చి వాటిల్లో కొన్నింటిని పూర్తి చేసి కొన్ని క్లాసులు ప్రారంభమవ్వగా మిగతావి నిర్మాణంలో వివిధ దశలలో ఉన్నవి. ఈ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలను పీపీపీ మోడ్లో ప్రైవేట్ పరం చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేయడమే కాకుండా వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రజలకు అర్థమయ్యేటట్టు వివరించడానికి క్షేత్రస్థాయి నుంచి ఒక కార్యక్రమాన్ని రూపొందించుకున్నారు. కోటి సంతకాల సేకరణ అనేటువంటిది వివిధ దశల్లో చేపట్టి అది చివరకు రాష్ట్ర గవర్నర్కు అందించాలి అనేటువంటి ఒక విధానంగా ఒక కార్యక్రమం రూపొందించుకున్నారు. అది ఒక రాజకీయ పార్టీగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఒక రాజకీయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఒక కార్యక్రమం. ఇటువైపు కూటమికి సంబంధించి అధికారంలో ఉన్నటువంటి పార్టీలైనటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం వీటిని సమర్థిస్తూ ఉన్నది. ఏది? ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడంలో తప్పేం లేదు అని. దీని మీద ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి మేధావులు, కొందరు వ్యక్తులు, కొన్ని మీడియా సంస్థలు కూడా సమర్థిస్తూ ఉన్నవి. అయితే ముఖ్యంగా తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ప్రతి శనివారము రాత్రి ఎనిమిదిన్నర గంటలకు వీకెండ్ కామెంట్ బై ఆర్కే అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. ఆ కార్యక్రమంలో ఈ శనివారం ఎనిమిదిన్నర గంటలకు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల గురించి విశ్లేషణ చేయడం జరిగింది. ఏమంటారు వాళ్ళు? చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రభుత్వం కానీ తీసుకున్నటువంటి నిర్ణయం తప్పేం కాదు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి ఆ నిర్ణయం ఏం తప్పు కాదు అంటూనే జగన్మోహన్ రెడ్డి గారు కళాశాలలు తెచ్చింది నిజమే, అయినా ఆ కళాశాలలు ఏ ప్రాంతంలో కడుతున్నాడో అది కూడా మనం ఆలోచించాలి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి కళాశాలలో ఎక్కువ ప్రా భాగం అంటే ఎక్కువ కళాశాలలు గ్రామీణ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండయంటూ పాడేరు కళాశాల గురించి ప్రస్తావించడం జరిగింది. ప్రస్తావిస్తూ అలాంటి మారుమూల ప్రాంతాల్లో పని చేయడానికి బోధనా సిబ్బంది దొరకరు, ఒకవేళ దొరికినా అంత నైపుణ్యం ఉన్నటువంటి బోధనా సిబ్బంది దొరకరు, అదేవిధంగా అక్కడ మౌలిక సదుపాయాలు తక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ పని చేయడానికి ఎవరు ఇష్టపడరు అనేటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ అయినా కొన్ని సిటీలలోనే ఉండాలి, నగరాలలోనే ఉండాలి, అలా ఉంటేనే వాటికి విలువ ఉంటుందని కొన్నింటిని ప్రస్తావిస్తూ మన పక్కన ఉన్నటువంటి తెలంగాణలో హైదరాబాదులో ఉన్నటువంటి మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతూ హైదరాబాదులో ఉన్నటువంటివి బాగా డెవలప్ అయినవి, హైదరాబాదుకు దూరంగా ప్రాంతాల్లో ఉన్నటువంటివి డెవలప్ కాలేదు, అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో రాకూడదు అని ఆ విశ్లేషణ చేయడం జరిగింది. అంతటితో ఆగకుండా లెక్కకు మించి, అవసరానికి మించి ఇలాంటి ఆలోచన చేయడం వల్ల కొంత నష్టం కూడా జరుగుద్ది అని రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్ కాలేజీలు విపరీతంగా పెరిగిపోయినాయి. దాని మూలంగా నాణ్యత లేనటువంటి ఇంజనీర్లు బయటికి రావడం జరిగింది. వాళ్ళ వల్ల సమాజానికి మంచి కంటే నష్టమే ఎక్కువ జరిగింది అనేటువంటి అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. కానీ అక్కడ ఏం జరిగింది? రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టింది ఇంజనీరింగ్ కళాశాల కోసం ప్రవేశపెట్టిండా, విద్యార్థుల కోసం ప్రవేశపెట్టిండా? విద్యార్థుల కోసం కాదు ప్రవేశపెట్టింది. అయినా ఒక ఇంజనీరింగ్ కాలేజీ కానీ ఒక మెడికల్ కాలేజీ కానీ ప్రభుత్వం దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటున్నప్పుడు ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుకూలంగా ఉంటేనే కదా వాళ్ళ పర్మిషన్ ఇవ్వాల్సింది. లేదు రాష్ట్రంలో ఇన్ని అవసరం లేదనుకున్నప్పుడు మిగతా వాటికి పర్మిషన్ ఇవ్వడం ఎందుకు? అది ప్రభుత్వం చేతులు ఉండేది కదా. ఒక ప్రజలకు మేలు చేసేటువంటి నిర్ణయాన్ని తప్పుపట్టే బదులు వాటిని ప్రభుత్వం ఏ విధంగా సక్రమంగా నిర్వహించాలి అనేటువంటి ఆలోచన చేయాలి కదా. ఈరోజు రాష్ట్రంలో వాస్తవమే విపరీతంగా ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. అన్నింటికి పర్మిషన్ ఇవ్వ ఇవ్వమని ఎవరు అడిగారు మిమ్మల్ని? ఎవరు చెప్పిండ్రు? ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ఎన్ని అవసరమో అన్నే పర్మిషన్ ఇవ్వాలి. ఆ ఇచ్చిన వాటిల్లో కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుకూలంగా అన్నీ అక్కడ ఉన్నవా లేవా అనేది మానిటరింగ్ చేసుకోవాలి. అలా లేనటువంటి కళాశాలపై చర్యలు తీసుకోవాలి. అలా ప్రభుత్వం వైపు నుంచి తీసుకోవాల్సినటువంటి బాధ్యత తీసుకోకుండా ఏదో చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారని ఆయన్ను సమర్థించడం కోసం ఏబిఎన్లో ఈ విశ్లేషణ చూస్తే నిజంగా మతిపోద్ది. మతిపోవడమే కాదు, ఈ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మారదు, ఈ ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలై పోవాల్సిందే. కనీసము ప్రజలకు సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల కూడా ఇంత మూర్ఖంగా విశ్లేషణ చేయడం, ఇంత మూర్ఖంగా వాదించడం ఎట్లా మనం సమర్థించాలి? సరే, ఇక్కడ ఒకవేళ చేస్తున్నారు అనుకోండి, ప్రభుత్వ పరములో ఉన్నప్పుడు కంటే ప్రైవేటు పరములో ఉన్నప్పుడు ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుద్దో ఆ అంశాన్ని నేను చెప్పాలి కదా. ఆ అంశాన్ని వాళ్ళ విశ్లేషణలో ప్రస్తావించారు, కానీ ప్రభుత్వం చెప్పాలి కదా.
అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇలా యొక్క ఆలోచన చూసినప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కానీ, ప్రజలకు అవసరాలు తీర్చేటువంటి ఒక వ్యవస్థలు కానీ ఉండకూడదా? అంటే మొత్తం అన్ని నగరాలలోనూ ఉండాలనా? అన్ని అభివృద్ధి అయినటువంటి ప్రాంతాల్లోనూ ఉండాలనా? అలా ఉన్నప్పుడు ప్రజలకు ఏం మంచి చేసినట్టు? ఇప్పుడు ఎక్కడో మారుమూల ప్రాంతంలో శ్రీకాకుళంలో ఉన్నటువంటి వ్యక్తి తనకు కావాల్సినటువంటి విద్యో వైద్యమో ఇంకోటి ఇంకొకటి అక్కడ కాకుండా ఏ అమరావతిలోనూ ఉంటే వాడు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఎంత కష్టపడాలి, ఎంత రవాణా ఖర్చులు అవుతాయి, ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఇవన్నీ పరిగణలోకి తీసుకోరా? ఒకవేళ మీరు చెప్పింది నిజమైతే, ఎవరు చెప్పింది ఏబిఎన్ కానీ ఏబిఎన్ ఆలోచనలు నిజమే అయితే, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ, తిరుపతి ఇవి బాగా డెవలప్ అయ్యిండాయి కదా, కర్నూలు కూడా. మరి రాజధాని అక్కడే పెట్టాలి కదా. ఏమి లేనటువంటి ఒక పల్లె ప్రాంతాలు అంటే ప ఒక ఇరవై ఎనిమిది గ్రామాలకు సంబంధించినటువంటి ప్రాంతంలో రాజధాని కట్టాలి అనేటువంటి నిర్ణయాన్ని ఎట్లా సమర్థిస్తున్నారు మీరు? మరి మీరు చెప్పిన ప్రకారం ఈ మెడికల్ కాలేజీలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మారుమూల ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో ఉండకూడదు అంటున్నారు. ఒకవేళ అదే నిజమైతే నగరాల్లోనే ఉంటే అభివృద్ధి జరుగుతుందని మీరు గిన భావించేపాటైతే ఈరోజు కడుతున్నటువంటి అమరావతి ప్రాంతంలో ఒక ఇరవై ఎనిమిది గ్రామాలు తప్పక అక్కడ ఏమన్నా ఒక నగరం ఉందే? లేదు కదా. మీరు గ్రీన్ఫీల్డ్ సిటీని నిర్మిస్తామంటున్నారు. మీ వాదన కరెక్ట్ అయితే విశాఖపట్నంలోనో, గుంటూరులోనో, విజయవాడలోనో, తిరుపతిలోనో, కర్నూలులోనో ఇక్కడ పెట్టచ్చు కదా. అంటే మనకు ఏది తోస్తే అదే. మనకు సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని సమర్థించాలి అనేటువంటి ఒక ఆలోచన తప్పక ఇక్కడ ఎక్కడే కానీ వాస్తవం ఉన్న వాస్తవంగా కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా కానీ సమాజాన్ని ఉద్ధరించే విధంగా కానీ వీళ్ళ విశ్లేషణ, వీళ్ళ ఆలోచన ఉండదు. అయినా మన చరిత్రలు తీసుకుంటే ఎక్కడైనా పల్లెలు, గ్రామీణ ప్రాంతాలు బలంగా పటిష్టంగా అన్ని మౌలిక వసతులతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉన్నప్పుడే కదా దేశమైన రాష్ట్రమైన అభివృద్ధి చెందేది. మరి ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారు మీరు? ఇంకా ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పాలి. ఆ విశ్లేషణలో వాళ్ళు అన్నటువంటి మాట ఏంది? ప్రభుత్వాలు రాజకీయంగా ఆలోచించకూడదు ఇలాంటి అంశాల్లో. అంటే వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఏంది? గ్రామీణ ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు కట్టాలనేటువంటి ఆచ ఆలోచన రాజకీయం కోసం చేసిందంట వాళ్ళు చెప్పేదాని ప్రకారం. అంటే ఎట్లా మీరు ఆలోచిస్తున్నారు? నగరాల్లో కడితేమో అది అభివృద్ధి అంటారు, గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో కడితే రాజకీయం కోసం కట్టినారు అనేటువంటి ఆలోచన మీరు ఎట్లా చేస్తున్నారు? ఈ ఆలోచన కరెక్టేనా? అయినా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు హక్కులు ఉండవా?
నగరాల్లో ఉన్నటువంటి వ్యక్తుల్లాగా వాళ్ళకి హక్కులు ఉండవా? వాళ్ళకు మౌలిక సదుపాయాలు అవసరం లేదా? వాళ్ళకు విద్యా వైద్యం అవసరం లేదా? ఇదేం దిక్కుమాలిన ఆలోచన, దిక్కుమాలిన విశ్లేషణ? రాజకీయంగా మీరు ఎన్నైనా మాట్లాడుకోండి, ఎన్నైనా సమర్థించుకోండి, ఎట్లైనా చేసుకోండి. కానీ కొన్ని సెన్సిటివ్ అంశాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజల వైపు, సమాజం వైపు నిలబడితేనే మీకు విలువ ఉంటుంది తప్పక అన్ని అంశాలను సమర్థించాలనేటువంటి ఒక ఆతృతతో మీకున్నటువంటి విలువను పోగొట్టుకోకూడదు. సరే, మీకు విలువ ఉందా లేదనేటువంటి అంశాన్ని పక్కన పెడితే ఒక మీడియాగా మీరు చేయాల్సిన బాధ్యత, మీరు చేయాల్సినటువంటిది, మీరు చేస్తున్న ఆలోచన కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకు తెలుసు, సరే పీపీపీ మోడల్లో చేయాలనుకున్నారు, చేస్తున్నప్పుడైనా అది ప్రజలకు అర్థమయ్యేటట్టుగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ నిర్ణయం ఉండాలి కదా. అలా లేకుండా ఏదో హైదరాబాదులో ఉన్నటువంటి కొన్ని ప్రభుత్వ హాస్పిటల్ను, ప్రభుత్వ మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతూ అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఆడ పెద్దగా ఒరిగేది ఏం లేదని వాళ్ళు పోయి సొంతంగా పెట్టుకున్నారు, దానివల్ల వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయినారు. ఎంతసేపు ఉన్నా దాన్ని ఆర్థిక కోణంలో చూడడము, లేదు ఇంకొక కోణంలో చూడడమే తప్పక ప్రజల వైపు నుంచి చూసేటువంటి ఆలోచన మీకు ఎందుకు రావట్లేదు? రాజశేఖర రెడ్డి గారిని మళ్ళీ ఇక్కడ లాగడం ఎందుకు? రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి ఆలోచన తప్ప. ఈరోజు వేలాది మంది ఇంజనీర్లు బయటకు వచ్చినారంటే రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వల్లే కదా. అయినా ఒక దిక్కుమాలిన అంశాన్ని మీరు వ్యతిరేకించాలని, సమర్థించాలన్నా ఈరోజు రాష్ట్రంలో ఏదైనా ఒక విద్యనే తీసుకుందాం, అక్కడ క్వాలిటీ ఉండాలంటే ఏం చేయాలి? ఆ విధమైనటువంటి ప్రమాణాలు ఆ సంస్థలు పాటిస్తున్నాయో లేదో చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అంతేగాని ఎక్కువ తేవడం వల్ల వీటిల్లో నాణ్యత ఉండదని, ఎక్కువ ఉండడం వల్ల విలువ లేదు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన మంచిది కాదు. దీన్ని రాష్ట్ర ప్రజలు బాగా గమనించాలి. ఈ ఏబిఎన్ కానీ, ఈ ఏబిఎన్ లాగా ఆలోచన చేసే వ్యక్తులు కానీ, మొన్న కూడా చూసిన ఆయన ఒక ఆయన డొక్కా మాణిక్యవరప్రసాద్ అనేటువంటి వ్యక్తి, ఆయన కూడా సేమ్ ఇదే ఆలోచన, ఇదే విశ్లేషణ చేసిండు. బహుశా వీళ్ళందరూ మాట్లాడుకొని దీన్ని ఏ విధంగా నీరు గార్చాలి, ఈ ఈ అంశాన్ని ప్రజలకు, ముఖ్యంగా పేదలకు ఉపయోగపడకుండా ఎలా వాళ్ళకు కావాల్సినటువంటి ఆ నారాయణకో, ఆ భాష్యం ప్రవీణ్కో ఇంకొకరు ఇంకొకరు కట్టబెట్టడానికి, వాళ్ళకు మేలు చేయడానికి చేస్తున్న ప్రయత్నమే తప్పక ప్రజలకు కొంచెం కూడా ఉపయోగం ఉండేటువంటిది ఆలోచన కాదన్నదే మన యొక్క అభిప్రాయం.